హాయ్ అండి, ఫ్రిడ్జ్లో గ్లాస్ పెట్టండి, కరెంట్ బిల్ రాదు. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందు తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా యూస్ఫుల్ టిప్స్ ఏనండి. ఒక్కొక్క టిప్ ఒక్కొక్క ఆణిముత్యం అని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల గాలాడి ఎక్కువగా మనకి గాలి తగలక లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి ఇలా మనకి టమాటాలు తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా టమాటాలని ఈ విధంగా తొడుముల దగ్గర కొద్దిగా కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ రాసి ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సొరకాయ ఈ విధంగా మనం స్టోర్ చేసుకునేటప్పుడు మామూలుగా పెట్టేస్తూ ఉంటాము. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి బయటికి బాగానే ఉంటుంది, కానీ లోపల సొరకాయ పాడైపోతుందండి. పెరుసు పడినట్లుగా గట్టి పడిపోయినట్లుగా ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా సొరకాయని ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఈ విధంగా అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, బెడ్స్ పారిపోకుండా గట్టి పడిపోకుండా మనం చక్కగా అప్పటికప్పుడు ఎలా ఫ్రెష్గా ఉందో అలానే ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఈ విధంగా ట్రై చేయండి. సెకండ్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురుగా ఉంటూ ఉంటుంది కదండి, కూర కూడా అంత టేస్ట్ అనిపించదు. కూర టేస్టీగా ఉండాలి. అలానే దీనిలో మనకి ఎటువంటి జిగురు లేకుండా ఉండాలంటే పుల్లటి పెరుగు ఒక వన్ స్పూన్ వేసేసి ఈ విధంగా కర్రీ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. అలానే మనకి తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, జిగురు లేకుండా కూడా ఉంటుంది. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. మనం రోజు కూడా ఇలా వాటర్ క్యాన్స్లో వాటర్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దాని లోపల మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలా మొత్తం కూడా పోవాలి అంటే రైస్ ఒక గుప్పుడు తీసుకుని అందులో వేసుకుని ఒక నిమ్మ తొక్కని అందులో వేసుకోవాలండి. అలానే రాళ్ళు ఒక గుప్పుడు వేసేసుకుని ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అడుగునన్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాగ మనం కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఇలాగా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం కదండి. టీ పౌడర్ కానీ, బియ్యం కడిగిన వాటర్ కానీ, వెజిటేబుల్స్ తొక్కలు కానీ, ఫ్రూట్స్ తొక్కలు కానీ ఇవన్నీ కూడా పారబోయకుండా
ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల మొదటిన ఈ విధంగా ఆ వాటర్ ఇచ్చామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ఈ విధంగా మనం ఎటువంటి ఎరువులు ఇవ్వకుండా, ఇలా ఎరువులు లేకపోయినప్పటికీ కూడా ఇలా ప్లాంట్స్ మొదటన ఈ విధంగా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ అంతా ప్లాంట్స్కి ఇచ్చుకుంటే చూడండి, నేను ఎక్కువగా ఎరువులు ఏమి వేయనండి. ఇలా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ అంతా కూడా ప్లాంట్స్ మొదటిని వేసేసి మీకు అంతకీ ఇలాగ చీమలు కానీ ఏమైనా ఈగలు కానీ వస్తున్నాయి అనుకోండి, దానిపైన కొద్దిగా మట్టి వేసేసామనుకోండి, చీమలు కానీ ఈగలు కానీ దానిపైన వాలకుండా ఉంటాయండి. మనం కూడా చక్కగా మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఒక్కోసారి మనం తినే ఆహారంలో ఒక్కోసారి మనకి వాతం ఏర్పడి కడుపులో బాగా స్టమక్ పెయిన్ లాగా గ్యాస్ నొప్పిలాగా వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా తగ్గించుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో వాము అయితే ఉంటుంది కదండి, వాము సాల్ట్ ఈ రెండు కూడా ఇలా రఫ్ చేసి అరచేతిలో వేసుకుని బొగ్గును పెట్టుకుని ఆ ఓట మింగుతూ ఉంటే చక్కగా మనకి గ్యాస్ ప్రాబ్లం కానీ స్టమక్ పెయిన్ కానీ తగ్గిపోతుందండి. కడుపులో ఎటువంటి వాతం ఉన్నా కొట్టేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మినప ఇలా మినపప్పు మనం డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. దాంట్లో ఒక ఎండుమిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన ఫేస్ కానీ అలానే మనకి నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది ఫేస్. అలాంటి చోట ఈ విధంగా టాన్ లేకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, అలానే కొద్దిగా నిమ్మరసం, ఇలా బేకింగ్ పౌడర్ కూడా వేసి కొద్దిగా పచ్చిపాలు పోసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి లిక్విడ్ని
ఎక్కడైతే మోచేతుల కింద కానీ ఎక్కువగా నలుపు భాగం ఉందో మెడ కింద కానీ ఆ ప్లేస్లో ఈ విధంగా కొద్దిగా కాటన్ తీసుకొని ఇలా అప్లై చేసేసి ఇలా ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నల్లగా ఉన్నటువంటి టాన్ అంతా కూడా చక్కగా మనకి అది క్లియర్ అయిపోతుంది. ఇలా మచ్చలు కానీ నల్లగా ఉన్నటువంటి మచ్చలు కూడా చక్కగా పోతాయండి. అలానే మనకి ఫేస్ పైన కూడా ఒక్కోసారి టాన్ ఉంటూ ఉంటుంది కదా, ఆ టాన్ అంతా కూడా పోతుందండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనం వన్ వీక్కి టూ టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మన ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే చక్కగా ఈజీగా మన ఫేస్ని అయితే మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. అలానే మనం మోచేతుల కింద ఉన్నటువంటి నలుపు భాగం కూడా ఈ విధంగా మెడ కింద ఉన్నటువంటి నలుపు భాగం టాన్ కూడా మొత్తం కూడా పోతుందండి. ఇలా బ్లాక్గా ఉన్న చోటల్లో అప్లై చేసామనుకోండి, అలా కూడా చక్కగా మనకి ఆ మరకలు అనేవి అంటే మచ్చలు అనేవి పోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సాల్ట్ ఒక్కోసారి మనకు వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ చెమ్మగా ఉండి తేమగా ఉండి గెడ్డలు కట్టేస్తూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఒక చిన్న కొబ్బరి చిప్పను అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, చెమ్మ లేకుండా గెడ్డలు కట్టకుండా ఉంటుంది. అలానే మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. న్యాచురల్గా ఈ టిప్పుని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏవైనా పువ్వులు తెచ్చుకున్నప్పుడు ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. మనకి ఈ విధంగా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి ఇలా పువ్వులన్నీ కూడా పాడైపోతూ ఉంటాయండి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుని ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల పాడైపోతాయి కాబట్టి అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొద్దిగా రైస్ వేసుకోవాలండి. ఇలా పువ్వులన్నీ వేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పువ్వుల పైన వేసేసుకున్న తర్వాత పేపర్ పైన కూడా ఒకటి పెట్టేసి ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా న్యూస్ పేపర్ వేయటం వల్ల తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పువ్వులు పాడకపోకుండా ఎన్ని ఎన్ని రోజులున్నా అలానే ఉంటాయండి. ట్రై చేయండి.
పచ్చిమిర్చి తొడుముల్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా పచ్చిమిర్చి తొడుముల్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసి కొద్దిగా హాట్ వాటర్ పోసుకుని ఒక నైట్ అంతా ఇలా ఉంచుకోవాలండి. ఇలా ఈ వాటర్లో ఇలా నాన్న ఉంటాయి కాబట్టి ఆ తొడుములో ఉన్నటువంటి రసం అంతా కూడా ఆ లిక్విడ్లోకి దిగుతుంది. ఇలా ఈ లిక్విడ్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన స్ప్రే చేసినా లేదంటే ఇలాగ మనం ప్లాంట్స్ మొదట వేసినా కూడా చీమలు కానీ పెస్ట్ కానీ పురుగులు కానీ మిల్లీ బగ్స్ కానీ ఏవి కూడా దరిచేరకుండా ఉంటాయండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. సో వీటి ఘాటు స్మెల్కి ఆ పురుగు రాకుండా, పెస్ట్ రాకుండా, మిల్లీ బగ్స్ రాకుండా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనం ఈ విధంగా పడబోసే ఇలా పచ్చిమిర్చి తొడుములతో కూడా ఇలా ఈజీగా ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ మొదటన కానీ లేదంటే చెట్ల పైన కానీ ఈ విధంగా స్ప్రే చేసామనుకోండి, దానిపైన ఉన్నటువంటి పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టిన ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ టిప్ కూడా తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనం ఏదైనా కొత్తవి వస్తువులు కొనుక్కున్నప్పుడు ఇలాంటి స్టీల్ బాక్సులు కానీ, స్టీల్ లోటాలు కానీ, స్టీల్ గ్లాసులు కానీ ఇలాంటి బాక్సెస్ అయితే కొనుక్కు కొనుక్కుంటూ ఉంటాం కదండి. దానిపైన ఇలాంటి స్టిక్కర్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం చేతితో తీయటానికి ఎంత ప్రయత్నించినా సగం వస్తుంది, సగం రాదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి స్టిక్కర్స్ వచ్చినప్పుడు ఇలా స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసేసుకుని తర్వాత ఈ విధంగా స్టిక్కర్స్ తీసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ట్రై చేయండి. ఈ విధంగా కొత్తవి కొన్నప్పుడు మనం చేతితో తీయాలండి చాలా ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ అవి రావు కదా. ఇలా స్టవ్ మంట పైన కొద్దిగా హీట్ చేసేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగా బాస్మతి రైస్లు వేసుకుని బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకును తీసుకొని ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలండి. దీనిలో నాలుగైదు మిరియాలు వేసుకుని రెండు లవంగాలు వేసుకొని ఈ విధంగా పొట్లలా కట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఈ పొట్లాన్ని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా ఈ పొట్లానికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇలా రెడీ చేసుకున్నటువంటి ఇలా ఈ పొట్లాన్ని రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. మనం రైస్లో ఎంత స్టోర్ చేసుకుని ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. వాటిని ఏరాలంటే మళ్ళీ ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ఈజీగా
పురుగు రాకుండా ఉంటాయండి. ఇలా ముందుగానే నేను పచ్చి వేపాకు, పచ్చి కరివేపాకు రెండు మిక్సింగ్ చేసేసి రైస్లో పెట్టుకున్నానండి. ఇలా కూడా పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. సో ఈ టూ టిప్స్లో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నారో ఆ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కొన్నప్పుడు ఇలా టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు వాళ్ళు పడేస్తూ ఉంటారు. అది వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా కిచెన్ సింకులో చక్కగా ఈ విధంగా ఆ టమాటా కెచప్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, కిచెన్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అలానే చక్కగా సింక్ అయితే మెరిసిపోతుందండి. ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇలా టమాటా కెచప్ ఇలా ఈ రసంతో చక్కగా ఇలా క్లీన్ చేసామనుకోండి సింక్ కూడా చక్కగా మనకి క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మెరిసిపోతుంది. ట్రై చేయండి. సో ఈ విధంగా వేస్ట్ అని పడేసే బదులు ఇలా కిచెన్ సింక్ చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. ట్రై చేయండి. పులిపిర్లు మనం కట్ చేసే పని లేకుండా, కాల్చే పని లేకుండా, నిప్పు లేకుండా అప్పటికప్పుడు ఫటాఫట్ రాలిపోయే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఈ ఆకు కనిపిస్తూనే ఉంటుందండి ఈ ప్లాంట్. ఈ ప్లాంట్ నేము రెడ్డివారి నానబ్రాలు ప్లాంట్ అని అంటారండి. మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ కాడని తీసుకుని తుంచితే దీనిలో వచ్చినటువంటి పాలు ఈ విధంగా పులిపెర్ల పులిపెర్ల పైన అప్లై చేసామనుకోండి చక్కగా పులిపెర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగైతే పోగొట్టుకోవచ్చు. మనం ఎన్నో యూజ్ చేసి ఉంటాం కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొంచెం పెద్ద సైజు పులిపిరి అయితే కొంచెం టైం పడుతుందండి. అలానే చిన్న సైజు అనుకోండి చక్కగా మనకి వెంటనే అయితే ఊడిపోతుంది. ఇలా ఆ పాలను ఆ పులిపిరి పైన అప్లై చేసామనుకోండి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా దాని అంతటికి అదే ఊడిపోతుందండి. ట్రై చేయండి. ఎన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఉంటుంది ప్లాంట్. ప్లాంట్కి ఈ విధంగా పువ్వులు అయితే ఉంటాయండి. సో అందరికీ తెలిసిందే ఈ ప్లాంట్ ఇలా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో ఒక గ్లాస్ పెట్టండి, కరెంట్ బిల్ రాదు. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి, ఏంటా కరెంట్ బిల్ రాదు అని అంటుందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. మనకి కరెంట్ బిల్లు చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఇలా సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఇలా గ్లాస్లో వేసేసుకుని ఈ గ్లాస్తో సహా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి డీ ఫ్రిడ్జ్లో ఐసు ఎక్కువగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి కరెంట్ బిల్లు కూడా ఎక్కువగా వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగ సాల్ట్ ఒక గ్లాస్లో వేసేసి ఈ విధంగా డీ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఐస్ త్వరగా గడ్డ కట్టదు. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నా కూడా వెంటనే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఐస్ కూడా త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. సో ఈ విధంగా మనం కరెంట్ బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.